హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక ఇవాళ వీడియో వచ్చేసి vadiyalu అయితే పెడుతూ ఉన్నానండి ఇంట్లో అయితే. ఈ vadiyalu నాకు స్వయంగా రావన్నమాట. నేను విన్సీ కిచెన్ అనే ఛానల్లో చూసి పెడుతూ ఉన్నానండి. ఈ vadiyalu వచ్చేసి అదే సుజీ రవ్వ అలాగనే saggubiyyam vadiyalu అనమాట. రెండు కలిపేసి అక్కడ పెట్టేసింది ఆ మేడం, మాధవి మేడం గారు. ఒకసారి ట్రై చేస్తే పోలా అని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను. అలాగనే ఈ vadiyalu నేను కూడా ఫస్ట్ టైం అండి పెట్టడం. ఇంతకుముందు మా అమ్మ బియ్యం పిండి vadiyalu పెట్టేది. ఆ బియ్యం పిండి వడియాలే నాకు పెట్టి పంపించేది. ఆ వడియాలే నాకు సంవత్సరం పాటు నిల్వ ఉండేవి. పిల్లలు కూడా ఇష్టంగా తినేవాళ్ళు. ఇంకా మా అమ్మ లేదు కదండి, మా అమ్మ లేని లోటైతే నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ వడియాల కోసం ఒక కేజీ సుజీ రవ్వ, హాఫ్ కేజీ saggubiyyam తెప్పించానండి మా వారితో అయితే. తెప్పించిన తర్వాత మేడం గారు హాఫ్ కప్పు సుజీ రవ్వ, హాఫ్ కప్పు saggubiyyam తీసేసుకొని మిక్సీ పట్టేశారు. నేను హాఫ్ కప్పు హాఫ్ కప్పు ఎందుకులే అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలో అయితే vadiyalu పెట్టడానికి ట్రై చేశానండి. ఫస్ట్ టైమే నేను చేసిన మిస్టేక్ అదే అనిపించిందండి. ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఆమె చెప్పినట్టుగా హాఫ్ కప్పు హాఫ్ కప్పు తీసేసుకొని vadiyalu పెట్టింటే సరిపోయి ఉండేది. నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల గిన్నె పెద్దదిగా కావాలి కాబట్టి, గిన్నె పెద్దది లేదు కాబట్టి నాకు కొంచెం ఉడకడానికి చాలా కష్టం అనిపించిందండి. ఇంకా నేను రెండుటిని హాఫ్ కప్పు హాఫ్ కప్పు చెప్పారు కదా, ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక గిన్నెలో హాఫ్ కప్పు సుజీ రవ్వ, హాఫ్ కప్పు saggubiyyam వేసేసుకొని మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసిన తర్వాత వాటర్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేమన్నారు. నేను ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కదండి, మిక్సీ గిన్నె ఏమో చిన్నదైపోయింది, క్వాంటిటీ ఏమో ఎక్కువ అయిపోయింది కాబట్టి హాఫ్ ఒకసారి హాఫ్ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. నేను ఒక ఒక గిన్నె అన్ని అంతా కలిపి ఒక గిన్నె తీసుకున్నాను కాబట్టి రెండు గిన్నెల వాటర్ యాడ్ చేసేసరికి రెండు సార్లకు అయిందనమాట నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకోవడానికి. చూడండి, ఇంత పెద్ద ఇంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఆ మేడం గారు చెప్పినట్టుగానే ట్రై చేశాను. క్వాంటిటీ ఎక్కువ కావడంతో నాకు సరిగా రాలేదు vadiyalu అనేవి. మిక్సీ పట్టేసుకొని వాటర్ వాటిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్ ఈ పిండిని అంతా కూడా. పట్టేసుకున్న తర్వాత వాటర్ మనము హీట్ చేసుకోవాలండి. ఒక కప్పుకు తొమ్మిది కప్పుల వాటర్ అయితే పడుతుందని చెప్పారు. నేను రెండు కప్పుల వాటర్ అయితే దీనికి వాడేసాను అనమాట, రెండు గిన్నెల వాటర్ అనేది. ఇంకా ఏడు కప్పులు అయితే ఉన్నాయి కదండి, ఏడు కప్పుల వాటర్ అయితే ఇందులో వేసేసి కాగపెట్టేస్తూ ఉన్నాను. గిన్నె అయితే చిన్నగా అయిపోయిందండి. అందులోనూ నేను స్టీల్ గిన్నె తీసుకున్నాను కాబట్టి అడుగు కొంచెం మాడినట్టుగా వచ్చిందనమాట. మీరు ఎప్పుడు కూడా స్టీల్ గిన్నె తీసుకోకండి, అల్యూమినియం గిన్నె తీసుకోండి. అక్కడే ఉండి కలబెట్టుకొని ట్రై చేయండి.
నేను ఇక్కడ ఏడు గిన్నెల వాటర్ వేసేసి కాగబెట్టేసుకున్నాను. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసి కాగబెట్టేసుకుంటే మనకు vadiyalu టేస్టీగా వస్తాయండి. అంటే చప్పగా లేకుండా కొద్ది కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి. కొద్దిగా సాల్ట్ వేసేసి కాగబెట్టేసాను. కాగబెట్టేసిన తర్వాత బాగా వేడిగా అవ్వాలండి. వాటర్ అనేది వేడిగా అయిన తర్వాత ఇవి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ వాటిని అయితే కలబెట్టుకొని అడుగు అడుగు మందం వరకు కలబెట్టుకుంటూ మనం పోసుకుంటూ, ఆ పోసుకునేటప్పుడు కూడా చాలా బాగా కలబెట్టుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నేనైతే ఇక్కడ కలబెట్టుకుంటూ పోసుకున్నానండి. కలబెట్టి పోసుకున్న తర్వాత కూడా అక్కడే ఉండి కలబెట్టుకుంటూ ఉన్నాను. మంటను మీడియం టు లో టు అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పిండిని అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా యూట్యూబ్ చూసి vadiyalu ట్రై చేశారండి? నేనే ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు బియ్యం పిండి vadiyalu అయితే పెట్టేదానండి. అంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కదా కాక ఆ లాస్ట్ ఇయర్ vadiyalu అయితే పెట్టానండి. బియ్యం pindi vadiyalu అయితే పెట్టాను అనమాట. నాకు చాలా బాగానే వచ్చాయి. ఈ సంవత్సరం పాటు బాగానే నిల్వనే వచ్చాయండి. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పెట్టానండి. ఇంకా తర్వాత మానేశాను అనమాట. కొంచెం పని ఎక్కువగా ఉంటుందండి, ఏం చేయడానికి ఏం కష్టం లేదు, కానీ కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, హెవీ అయిపోతుంది అనమాట. అందులోనూ ఈ టౌన్లో vadiyalu పెట్టాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు కూడా ఈ vadiyalu బయట పెట్టే vadiyalu కదండి, ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టే vadiyalu మాత్రమే వేస్తూ ఉన్నాను. బయట పెట్టాలంటే మా ఇంటి ముందు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆ కన్స్ట్రక్షన్ వల్ల దుమ్ము అంతా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నేను పెట్టిన వడియాల మీద కూడా దుమ్ము అంతా పడిపోతూ ఉంటుందని చెప్పేసి నేను ఇంట్లో పెట్టే వడియాలను ట్రై చేస్తూ ఉన్నాను. ఈ vadiyalu అయితే ఫ్యాన్ కిందనే ఆరిపోతాయని చెప్పారనమాట ఆ మేడం గారు. నేను ఇంకా అందుకోసము ఇంట్లో పెట్టే వడియాలే కదా ఒకసారి పెట్టుకుందామంటే ట్రై చేస్తూ ఉన్నాను. చూడండి, గిన్నె పెద్దది అయిపోయింది, క్వాంటిటీ కూడా పెద్దది అయిపోయింది. నేను ఫస్ట్లోనే క్వాంటిటీ అనేది పెద్దగా తీసుకున్నానండి. కొంచెం క్వాంటిటీ తగ్గించి ఆ మేడం గారు చెప్పినట్టుగా రెండు కప్పులు రెండు కప్పులు మా అదే హాఫ్ కప్పు హాఫ్ కప్పు మాత్రమే వేసేసి చేసింటే సరిపోయిండేది. నేను గిన్నెలో ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో హాఫ్ అవి హాఫ్ అవి తీసుకొని చేశానన్నమాట. ఇప్పుడు ఇంకా పిండి అంతా కూడా బాగా ఉడికించుకున్నాను అనమాట. ఒక పదహైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలని చెప్పింది అనమాట. నేను టైం పెట్టుకొని మరీ ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత కూడా నాకు కొంచెం సరిగా రాలేదు. బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ మనము ఒట్టిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచినటువంటిది వన్ టేబుల్ స్పూను వేసానండి. అవి వేసిన తర్వాత మేడం గారు అయితే కొత్తిమీర యాడ్ చేశారు. నేను కొత్తిమీర ఎందుకులే, మెంతి ఆకు, ఆ మెంతి ఆకును కడిగి సన్నగా కట్ చేసి మెంతి ఆకును అయితే వేసాను అనమాట. ఇది ఎంత ఈ ప్రాసెస్ అంతా కూడా మనము స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మాత్రమే చేసుకోవాలండి. తర్వాత ఇంకా కలబెట్టుకొని కొద్దిసేపు అలానే ఉంచేయాలన్నమాట. అలానే ఉంచేసి కొద్దిసేపు చల్లారిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మనం vadiyalu ఎలా పెట్టుకుంటామండి, కాటన్ క్లాత్ తీసుకొని ఇంకా కొద్దిగా వాటర్లో తడిపేసి ఆ వాటర్ అంతా పిండేసిన తర్వాత బాగా నేల మీద అయితే పరిచేసాను. నేల మీద పరిచేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత అయితే vadiyalu అయితే పెడుతూ ఉన్నాను. అసలు వేస్తుంటేనే లూజ్గా అయిపోయిందండి పిండి అంతా. ఇంకొద్దిగా సేపు ఉడికించుంటే సరిపోయిండు అనిపించింది అనమాట.
వాటర్ ఏమీ ఎక్కువగా వేయలేదండి, అయినా కూడా నాకు పతలాగా వచ్చేసాయి. ఈ ఈ క్లాత్ మీద పెట్టినవన్నీ బాగానే వచ్చాయండి కొద్దిగా. మళ్ళీ ఇంకొక క్లాత్ మీద ఈ పిండికి సరిపోలేదని చెప్పేసి, క్లాత్ సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక క్లాత్ పరిచేసి ఆ క్లాత్ మీద కూడా పెట్టేశాను. ఆ క్లాత్ మీద పెట్టినవన్నీ కూడా అస్సలు బాగా రాలేదండి. ఏమన్నా చల్లారిపోతే గట్టిగా అవుతుంది కదా, అప్పుడు బాగా పెట్టడానికి వస్తాయేమో అని చెప్పేసి కొద్దిసేపు అయితే చల్లారనిచ్చానండి. అయినా కూడా అస్సలు రాలేదనమాట. పెట్టిన తర్వాత అయితే అన్నీ ఇలా ఉన్నాయండి. ఇంకా ఈ క్లాత్ సరిపోలేదని చెప్పేసి ఇంకొక క్లాత్ కూడా పెట్టానండి. అదంటే కొద్దిగా చీరకు పెట్టేశాను అనమాట. ఇది పంచ పంచకు పెట్టేశాను. ఇంకో ఇంకొకసారి ఇదో చీర అయితే పెట్టేశాను, మా అత్త చీరకైతే పెట్టేశాను. ఈ చీరలో అయితే అస్సలు రాలేదండి. పీకుతుంటేనే అవి అస్సలు ఎలా అంటే అలా వస్తూ ఉన్నాయి. ఇంకా నాకే పీక బుద్ధి కాక ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఫస్ట్ పంచలో వేశాను కదండి, అవన్నీ పీకేసి ఎండలో ఆరబెట్టేశాను. తర్వాత వీటిని అయితే పీకడానికి వాటర్ చల్లేస్తూ ఉన్నాను. వాటర్ చల్లినా కూడా కొద్దిసేపు వాటర్ చల్లి కొద్దిసేపు నానబెట్టినా కూడా అస్సలు రాలేదనమాట. అక్కడక్కడ ఉండిపోతూనే ఉన్నాయి. మీలో ఎంతమంది ఇలా vadiyalu పీకుతుండగానే తింటారండి పిండిని, అంటే వడియాల పిండిని? నేనైతే ఎంత బాగా తింటానంటే అంత బాగా తింటూ ఉంటాను. ఈ అలవాటు నాకు ఇప్పటి నుంచి కాదండి, చిన్నప్పటి నుంచి ఉంది. మా అమ్మ vadiyalu పెట్టేదనమాట. ఆ vadiyalu పీకుతూ ఉండగానే ఒక ఐదు ఆరు తినేసేదాన్ని. మా అమ్మ కడుపు నొస్తుంది మా తినాకు, కడుపు నొస్తుంది తినాకు అని చెప్తూ ఉన్నా కూడా తినేదాన్నండి. అంత ఇష్టంగా తినేదాన్ని అనమాట. చూడండి, vadiyalu అక్కడక్కడ పీకుతూ ఉంటే వస్తూ ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే అస్సలు రాలేదనమాట. వాటిని ఇంకా పీకబుద్ధి కాక అక్కడనే పెట్టేశాను. ఒక్కదాన్ని ఇలా పే పీకుతూ ఉంటే, అదే vadiyalu తీస్తూ ఉంటే బోర్ కొడుతుందని చెప్పేసి ఒక సైడ్ అయితే సినిమా పెట్టేసుకొని సెల్లులో ఒక సైడ్ అయితే ఇలా పీకుతూ ఉన్నానండి, తీస్తూ ఉన్నాను అనమాట vadiyalu అనేవి. వాటర్ వేసిన తర్వాత బాగా నానినవన్నీ కూడా ఇలా క్లాత్తో అంటూ ఉంటేనే వస్తూ ఉన్నాయండి. అయితే విరిగిపోతూ ఉన్నాయి తీసేటప్పుడు కూడా. కానీ ఇంకా నేను ఇంకా కొన్ని అయితే తీసాను, కొన్ని అయితే ఇంకా పడేసాను అనమాట. మీరు vadiyalu పెట్టారా లేదా అండి కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే స్టార్ట్ చేశాను, ఇదే ఫస్ట్ రోజు అండి. ఫస్ట్ రోజే vadiyalu అట్టర్ ఫ్లాప్ అయిపోయాయి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల ఇలా జరిగింది అనుకుంటూ ఉన్నాను. అన్నీ ఎండిన తర్వాత చూడండి ఇలా వచ్చేసాయి. నాకు ఈ క్వాంటిటీ మాత్రమే వచ్చేసాయండి vadiyalu అనేవి. అయితే పతలాగా ఉన్నాయన్నమాట. ఒట్టివి తింటూ ఉంటే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయండి. ఇంకా వేయించిన తర్వాత ఎలా ఉంటాయో ఏమో అర్థం కావడం లేదు. వేయించిన తర్వాత ఎలా ఉన్నాయో ఒక మరొక వీడియోలో చెప్తానండి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.